మీరు చూస్తున్నది హోలీ సందర్భంగా ఎంఎస్ గౌడ్ ప్రత్యేకంగా దీనిని చిత్రీకరించడం జరిగింది. చూడండి, మనం ఈ హోలీ రోజు కూడా సాంప్రదాయ సాంప్రదాయమైన కలర్లను పూసుకోవడం వల్ల మనకు ఎలాంటి చర్మ హానిలు కలగకుండా ఉంటుంది. కావున నేచురల్ కలర్స్ మాత్రమే వాడడానికి ప్రయత్నించండి. ఇతరితర చైనా ప్రొడక్ట్స్ వాడకండి. అలాగే ప్రతి ఒక్కరు సంబరాలను కూడా బాగా జరుపుకోవాలని. ఇప్పుడు మీరు చూస్తున్నది మన Bheemaram main road. Main road మీద పిల్లలు చూడండి ఎంత సంబరంగా ఆడుకోవడానికి వెళ్తున్నారో. కానీ ప్రతి హోలీ రోజు కూడా ఏదో ఒక అశుభ వార్తలు వినాల్సి రావడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం అలాంటి సంఘటనలు ఏం జరగకూడదని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదంతా కూడా భీమారం మన సంగాల విక్టరీ బాబు అటికెన్ రవీందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి ఇలా హోలీ జరుపుకొని హన్మకొండ జిల్లా ప్రజలందరికీ వారు హోలీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే శ్రీ ఎర్రగట్టుగుట్ట వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. అందరూ వెళ్ళండి.